అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజైతే కనుక నేను చికెన్ తందూరి చేస్తున్నాను. చికెన్ తందూరి కోసం నేను ఇక్కడ లెగ్ పీస్ తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఆ పార్ట్స్ చాలా బాగుంటాయి తందూరి కోసం. అయితే శుభ్రంగా ఒకసారికి రెండుసార్లు వాటర్ వేసి బాగా కడుక్కుందాం. ఇలాగ వాటర్ వేసి నేను బాగా చేతులతో వేళ్ళతో బాగా శుభ్రం చేసి ఒక ప్లేట్లో పెట్టేశాను. ఇప్పుడు మనము చాకుతో కొద్ది ఘాట్లు పెట్టుకుంటే బాగుంటుంది. చికెన్ బాయ్ అయితే కనుక మనకు ఘాట్లు పెట్టాడు కానీ ఒకటి రెండు పెట్టాడు, ఎక్కువ పెట్టలేదు. నేనైతే కనుక మరి చాకు తీసుకొని నేను ఇంకా లోపలికి కటింగ్ చేసి బాగా ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నె పైన చిన్న ఇది హోల్ ఉన్న గిన్నె పెట్టేశాను. దాంట్లో మనం ఇది బాగా బాయిల్ చేద్దాం. ఆ వాటర్తో అవి బాగా కుక్ అవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, కొత్తగా చాలా కొత్తగా ఉంది కదా. ఓవెన్ లేకపోయినా కానీ సరే మనము ఇలా వెరైటీగా చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. అస్సలు చిన్న దుమ్ము అంటే చిన్న బోన్స్ కూడా వదలకుండా నమిలి తినేయవచ్చు, అంత కమ్మగా అంత బాగుంటుంది. ఇక్కడ మనకు కావాల్సిన గరం మసాలాలన్నీ ఇందులో నేను యాడ్ చేస్తున్నాను చూడండి. మనకు దీనికి ఏమేం గరం మసాలా, ఆల్మోస్ట్ అన్ని గరం మసాలాలు దీంట్లో మనము యాడ్ చేయాల్సిందే. మొత్తానికి ఇప్పుడు మిక్సీ జార్లో మనము మరి పేస్టుగా కాకుండా గరుగ్గా మనము గ్రైండ్ చేసి ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నాము. తర్వాత కావాల్సింది సాల్టు, పసుపు, కారం, ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టాను. మళ్ళీ ఫ్రెష్ అయిన అల్లం వెల్లుల్లి పేస్టు. మొత్తానికి ఇవన్నీ ఒక్కసారి కలిపేద్దాం మసాలాలన్నీ ఈ విధంగా. చూస్తున్నారు కదా. ఆలోపు మనకు చికెన్ అనేది బాగా బాయిల్ అవుతుంది, పొగలు పొగలుగా వచ్చేస్తుంది. చూస్తున్నారా? ఇలాగ మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా? చెయ్యకపోతే ఒక్కసారి చెయ్యండి అబ్బా. ఈ మసాలాల్లో నేను కొద్దిగా మనము వంట ఆయిల్ కూడా యాడ్ చేశాను. ఇలాగా ముద్దగా కలిపి పెట్టుకున్న తర్వాత మనము చూశాను ప్లేట్ తీసి మనకు బాగా కుక్ అయింది. ఇంకా ఈ మాదిరిగా ఉంటే చాలు. ఇప్పుడు స్టవ్ ఆపేసాను. నేను ఇలా తీసి ప్లేట్లో పెట్టాను. చూస్తున్నారు కదా, అటు పక్కది కొద్దిగా అడుగున ఉంది కాబట్టి బాగా కుక్ అయిపోయింది. ఇది లైట్గా కొద్దిగా పైన అనేది పచ్చిగా కనిపించింది, కానీ అది పచ్చిగా అయితే ఏం లేదు. నేను చూశాను, చాలా బాగా కుక్ అయింది ఇది గుడక. ఇప్పుడు మనం మొత్తానికి ఘాట్లు పెట్టాం కదా, లోపల వరకు మసాలాలు పె పట్టించేద్దాం ఈ మాదిరిగా. ఇలాగ మనం మసాలాలు పెట్టిన తర్వాత ఇటు పైకు ఇటు సైడ్ పెట్టాం కదా, మళ్ళీ రెండో సైడ్ గుడక బాగా అప్లై చేసేద్దాం.
ఎంత టేస్టీగా ఉంటుందంటే మనం ఇలాగా ఫస్ట్గా బాయిల్ చేసిన తర్వాత ఈ మసాలాలు ఇలాగా పట్టించి ఫ్రై చేసామనుకోండి, ఇంకా అస్సలు ముక్క వదులుతుందా, ముక్క వదిలేస్తారా, అస్సలు సమస్య లేదండి. ఇంకా రెండో ముక్క కూడా తీసుకొని నేను సేమ్ అలాగే చేశాను అనమాట. రెండు దానిలకు బాగా మసాలాలు బాగా నిండుగా పట్టించేసాను. ఇంకా ఆలస్యం ఎందుకు అనేసి నేను టకటకా స్టవ్ వెలిగించేసాను. మళ్ళీ మళ్ళీ ఒక ప్యాన్ అనేది మందమైన ప్యాన్ అనేది పెట్టానండి.
Non stick tawa kaibo non stick tawa kaibo.
ఆ ప్యాన్లో మనం సరిపడినట్టుగా, మరి ఎక్కువ ఆయిల్ వేయకుండా మనకు సరిపోయినట్టుగా ప్యాన్కి కొద్దిగా నేను అప్లై చేస్తున్నాను. ఎందుకంటే మనము ఈ చికెన్ రెండు లెగ్ పీస్లు వేసామనుకోండి ప్యాన్కి అన్నమాట, అలాగ వేస్తే చాలా బాగుంటుంది. ప్యాన్కి సెంటర్లోనే ఆయిల్ ఉంది కదా, మళ్ళీ వేగాలంటే వేగవు కదా, అందుకనేసి ఇక్కడ సైడ్ కూడా కొద్దిగా నూనె అనేది బాగా అప్లై చేశాను ప్యాన్ నిండుగా. ఇప్పుడు మనం మంట చాలా తక్కువగా పెట్టేసి ఇప్పుడు కవర్ ఉన్న బాగా ఎక్కడ గ్యాప్ లేని ఒక మూత తీసుకొని అలాగ మూసి వదిలేయడమే. ఇంకా దాని పని అది చేసుకుంటుంది, మన పని మనం చేసుకుందాం. చూస్తున్నారు కదా, నేను దీంతో తిరిగేద్దామని ఎంత ట్రై చేసినా కానీ సరే అస్సలు ఇవి మాట వినడం లేదు. లెగ్ పీసులు చాలా పెద్ద సైజు అవి. ఇప్పుడు మనం రెండో పాటు గుడక బాగా కాల్చాలి కదా. వన్ సైడ్ అనేది మనకు బాగా కాలిందండి, అసలు అగ్గి మీద మనం కాల్చామా అన్న ఒక ఫీలింగ్ వచ్చేసింది నాకు. చాలా చక్కగా కాలాయి, చూస్తున్నారు కదా. మళ్ళీ ఒకసారి మనము ఫస్ట్లో ఎలా మూత పెట్టామో ఆ విధంగానే నేను పెట్టేశాను. ఇప్పుడు మొత్తానికి రెడీ అయిపోయినాయండి. చూద్దాం అయితే ఇంకొకసారి. చూస్తున్నారు కదా మీరే మీ కళ్ళతో. చకచకా తీసి ప్యాన్ పై నుండి మరీ అదే మసాలా ఉన్న ప్లేట్లోకి తీసి అలాగ వేసాను అనమాట. రెండు లెగ్ పీసులు మనకు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఒక నిమ్మ చెక్క తీసుకొని నేను పక్కన పెడుతున్నానండి గ్రానిస్ కోసము. కొద్దిగా ఉల్లిపాయల ముక్కలు కూడా పెద్ద పెద్దగా కటింగ్ చేశాను. చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ.